మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
స్థానిక సంస్థలకు ఎవరు ఏ మాట ఉన్నా కూడా ఇప్పటికీ ప్రతి పార్టీ కూడా ఇంకొక మీద ప్రత్యారోపణ చేస్తున్నారు. దీనికి సంబంధించి జనగామ శాసనసభ్యులు Palla Rajeshwar Reddy గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, అన్ని పార్టీలు ఒకరి మీద ఒకరు విమర్శలు ఉన్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా పడడానికి మీరే కారణం, మీరేమంటారు?
ఎవరు విమర్శలు చేసినా 9 సంవత్సరంలో గతంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ యాక్ట్ తీసుకొచ్చి, చట్టం తీసుకొచ్చి 34% రిజర్వేషన్ ఉండాలని 61.6 అవుతుందని చెప్పేసి కోర్టులో కూడా అందరు వేస్తున్నప్పుడు కూడా కోర్టులో వేసినాం. మేము చట్టం తీసుకొచ్చినాం. ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ చట్టం తీసుకొస్తా అంటే కూడా దానికి మనం ఏకగ్రీవంగా మద్దతు ఇచ్చినాం. కాబట్టి మీరంటే మీరని చెప్పడం తిట్టడానికి కాదు. ఇవాళ ఎన్నికలు జరపకుండా ఎట్లా పారిపోదామని కాంగ్రెస్ పార్టీ చూస్తుంది ఒకటి. రెండు, ఈ రిజర్వేషన్లు చట్ట ప్రకారము పార్లమెంటు ఆమోదం పొందించాల్సిన అవసరం ఉన్నది. అది అన్నీ తెలిసిన తర్వాత ఊరికనే నువ్వు కొట్టినట్టు చేస్తా, నేను వేసినట్టు చేస్తా అని చెప్పేసే విధంగా వారి పద్ధతులు ఉన్నాయి. కాబట్టి ఇందులో చిన్న పిల్లవాడు కొద్దిగంత పరిజ్ఞానం ఉన్నవాడు కూడా అర్థమవుతుంది రాజ్యాంగం ఏం చెప్తున్నది. చట్టం కూడా చేయకుండా ఒక ఉత్తుత్తి నాలుక గీసేసుకొని పారేసి జీవోని తీసుకొచ్చేసి ఆ జీవో మీద మేము ఏమో చేస్తామని చెప్పేసి అంటే అది చెల్లదు కాక చెల్లదు. చిత్తశుద్ధి ఉంటే నీకు అన్నిట్లలో కూడా మోడీ గారితో నీ మద్దతు తీసుకుంటున్నావు కదా, ఇవాళ కూడా తీసుకొని వారితో ఒప్పించి ఖచ్చితంగా కావాలని చెప్పేసి మా యొక్క అవసరాలు ఇవి అని చెప్పేసి చేస్తే దానికి మేము ఆల్రెడీ అసెంబ్లీ వేదికగా మద్దతు ఇచ్చినాం, బయట మద్దతు ఇచ్చినాం. కాబట్టి మమ్మల్ని అంటే నీకు వచ్చేదేం లేదు, నీకు చిత్తశుద్ధి లేదని చెప్పేసి తెలిసింది. నిజంగా వాళ్ళు చేయదలుచుకుంటే పార్లమెంట్లో ఏదైతే ఉన్నదో దాన్ని మోడీ గారిని ఒప్పించి చేయడం ఒకటే మార్గం.
ఫైనల్ గా బీఆర్ఎస్ దీనిపై ఏం అభిప్రాయం చెప్తుంది?
బీఆర్ఎస్ ఖచ్చితంగా నువ్వు చెప్పిన Kamareddy Declaration ప్రకారం చేయమని చెప్పేసి నేను డిమాండ్ చేస్తుంది. నీకు మద్దతు అసెంబ్లీలో ఇచ్చినాం, బయట ఇచ్చినాం, నీకు చేత కావట్లేదు, చేత కాలేదని ఒప్పుకొని బీసీలందరూ కూడా నేను ఇట్లా తప్పు చేసిన అని చెప్పేసి క్షమాపణ కోరమని అడుగుతున్నాం.